Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి, ఏం పర్వాలేదు. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్నటువంటి విషయము, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ట్రైన్ను 20 RBT train అని అంటారు. ఈ ట్రైన్లో మనకు ట్రైన్ ట్రాక్కు కావలసిన పెద్ద ట్రాక్లను తీసుకువెళ్ళడానికి జరుగుతుంది. మనము ట్రైన్లో ఎన్నో రకరకాల పరికరాలను చూస్తూ ఉంటాము. రైల్వే శాఖలో ఎన్నో పరికరాలను చూస్తూ ఉంటాము, యంత్రాలను చూస్తూ ఉంటాము. రైల్వే శాఖలో ట్రాకు వేసే సమయంలో ఎన్నో రకరకాల పరికరాలను చూస్తూ ఉంటాము. మీరు ఎప్పుడైనా కూడా ఈ ట్రైన్ను చూసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ట్రైన్ను 20 RBT train అంటారు. ఈ ట్రైన్లో పొడుగ్గా ఉన్నటువంటి ట్రాక్లు తీసుకువెళ్ళడం జరుగుతుంది. కొత్తగా ట్రాక్ ఎక్కడైతే వేస్తూ ఉంటారో అక్కడ ఈ ట్రాక్లను తీసుకువెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ముందుగా ట్రాక్కు వేయడానికి, ఈ ట్రాక్లను తీసుకువెళ్ళడానికి ముందుగా ఈ ట్రైన్ వెళ్ళాలంటే మనము పాత ట్రాక్లను వేసి ట్రాక్ వేస్తూ ఉంటారు. చాలామంది అనుకుంటూ ఉంటారు ట్రైన్ ట్రాక్ వేసేటప్పుడు కొత్తగా ట్రాకులను వేయడము వలన తక్కువ సమయంలో వేయవచ్చు కదా అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి కొత్తగా ట్రాక్ వేస్తున్నప్పుడు ఎప్పుడైనా కూడా ముందుగా పాత ట్రాక్లను వేస్తూ ఉంటారు. పాత ట్రాక్లను వేసిన తర్వాత ఆ ట్రాక్ పైన నుంచి ఈ ట్రైన్ వస్తూ ఉంటుంది. ఈ ట్రైన్ రావడానికి అనేది పాత ట్రాక్ వేస్తూ ఉంటారు. పాత ట్రాక్ వేసిన తర్వాత ఈ ట్రాక్ వచ్చిన తర్వాత ఈ ట్రాక్లో ఉన్నటువంటి ఈ ట్రైన్ ట్రాక్లను తీసి పక్కకు, ట్రైన్ పక్కకు వేయడం ద్వారా ఆ తర్వాత ఈ ట్రాకులను కొత్తగా వేసేటువంటి ట్రాక్లకు జత చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ట్రాక్ ఒకసారి సెట్ చేసిన తర్వాత పాత ట్రాక్లను తీసి తొలగిస్తూ ఉంటారు. అంటే ముందుగా ఈ ట్రైన్ వెళ్ళాలంటే ముందుగా పాత ట్రాకు వేయవలసి ఉంటుంది. పాత ట్రాక్ వేసిన తర్వాతనే ఈ ట్రైను ఆ కొత్త ట్రాక్ వేసే దగ్గరికి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కొత్త ట్రాకు వేసే సమయంలో పాత ట్రాకు వేయకపోతే ఈ ట్రైన్ అనేది రావడానికి అనుకూలంగా ఉండదు. అందుకే మనము ఎప్పుడైనా కూడా కొత్తగా ట్రాక్ వేస్తున్న సమయంలో లేదా పాత ట్రాక్లను తొలగిస్తున్నటువంటి సమయంలో ఈ విధమైనటువంటి ట్రైన్ను చూస్తూ ఉంటాము. ఈ విధమైన ట్రైన్లో ఈ ట్రాక్లను తీసుకువెళ్ళి ఇప్పుడు చూపిస్తున్న విధంగా పాతగా ఉన్నటువంటి ట్రాక్లను తొలగించాలంటే ఈ ట్రైను అనేది ఇక్కడికి రావాల్సి ఉంది. ఇక్కడికి రావాలంటే ముందుగా ఈ పాత ట్రాక్లు ఉన్నటువంటి ఈ ట్రాక్ పైకి ఈ ట్రైను వస్తుంది. ఈ ట్రైన్ వచ్చిన తర్వాత ఈ ట్రైన్లో ఉన్న ట్రాక్లను ఈ ట్రాక్ పక్కన సైడ్లకు వేసిన తర్వాత ఈ పాత ట్రాక్లను తొలగించి కొత్త ట్రాక్లను వేయడం జరుగుతుంది. ఈ విధంగా ట్రాక్ పైకి ఈ ట్రైన్ వచ్చిన తర్వాతనే పాత ట్రాక్లను తీసి కొత్త ట్రాక్ వేయడం జరుగుతుంది. అలాగే కొత్తగా ట్రాక్ వేసే సమయంలో కూడా పాత ట్రాక్లను వేసిన తర్వాతనే ఈ ట్రైన్లో ఉన్నటువంటి ట్రాక్లను తీసి మనకు కొత్త ట్రాక్లను జమ చేయడం జరుగుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా ఈ ట్రైన్ను రైల్వే ట్రాక్ పైన చూసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ట్రాకు మీరు ఉన్నటువంటి స్థలంలో వేస్తున్నట్లయితే నాకు కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా కూడా రైల్వే ట్రాక్ పైన ఈ ట్రైన్ను చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి.
కొత్తగా ట్రైన్ ట్రాకు వేస్తున్న సమయంలో ఈ ట్రైను మనకు రావడానికి అనేది చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే నేరుగా రావడం ఇబ్బంది అవుతుంది కాబట్టి పాత ట్రాకు సిద్ధం చేసి ఆ తర్వాత ఈ ట్రైన్ను తీసుకొని వస్తూ ఉంటారు. తీసుకువచ్చిన తర్వాత ఈ ట్రాక్లో ఉన్నటువంటి పాత ట్రాక్లను తొలగించి ఈ కొత్త ట్రాక్లను సరిచేసి కొత్త ట్రాక్ పనులు పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా కొత్త ట్రాకు మీ స్థలంలో వేస్తున్నప్పుడు చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ఉన్నటువంటి చోట పాత ట్రాక్లు తొలగిస్తున్నటువంటి సమయంలో రైల్వే కార్మికులు ఈ విధంగా ట్రైన్లో ఉన్నటువంటి ట్రాక్లను తొలగిస్తూ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ట్రైను 20 RBT train అంటారు. ఈ ట్రైను చాలా పెద్దగా ఉంటుంది. ఈ ట్రైన్లో ఉన్నటువంటి ట్రాక్లను తొలగించాలంటే కార్మికులు చాలా అవసరం అవుతూ ఉంటుంది. కార్మికుల సహాయంతో ఈ ట్రైన్లో ఉన్నటువంటి ట్రాక్లను ట్రాక్ సైడ్కు వేసిన తర్వాత పాత ట్రాక్లను తొలగించడము లేదా కొత్తగా ట్రాక్ వేస్తున్నటువంటి సమయంలో కొత్త ట్రాక్లను సిద్ధం చేయడం అనేది పని జరుగుతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు ఈ వీడియోను చూడడం ద్వారా, మీరు లైక్ చేసి షేర్ చేయడం ద్వారా నా వీడియో ఎంత దూరం వెళ్తుందో నేను తెలియజేయగలుగుతున్నాను. మీరు ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్నారో మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా నేను చేస్తున్న వీడియోలు ఎంత దూరము వెళ్తున్నాయో తెలుసుకోవచ్చును. మీరు నాకు ప్రోత్సహించడం ద్వారా నేను ఇంకా ముందు ముందు మంచి వీడియోలను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. రైల్వే శాఖలో జరుగుతున్నటువంటి కొత్త అభివృద్ధి పనులు, రైల్వే శాఖలో ఏ విధంగా మనకు ట్రాక్స్ సిద్ధం చేస్తున్నారన్న విషయాలు నేను ముందు ముందు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా కూడా మీకు మంచి మంచి వీడియోలు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ ప్రోత్సాహము, ఆదర అభిమానాలు నాకు ఉంటే ఈ Sanathan ఛానల్ నేను ముందుకు తీసుకువెళ్ళగలుగుతాను. ప్రస్తుతము Sanathan ఛానల్ ప్రారంభించి 8 నెలలు పూర్తవుతున్న సందర్భంగా ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయాలనుకుంటున్నాను. మీ ప్రోత్సాహము, సహకారము నాకుంటే నేను తొందరలోనే Sanathan ఛానల్ ఇంకా ముందుగా అభివృద్ధి చేయగలుగుతాను. ఇంకా మీకు ఏమైనా కూడా కొత్త కొత్త విషయాలు కానీ కొత్త కొత్త సంగతులు కానీ తెలియాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.